కడప జిల్లా పాలంపల్లి గ్రామం, పేరు దస్తగిరయ్య. ఇది మా కులవృత్తి. మేము దీంతో బతుకుతూ ఉండాము. కానీ మట్టితో చాలా ఇబ్బంది ఉండాది. అందుకు ఒక ఏదన్నా చేపలు కానీ ఇటువంటివి గుర్తి బతకవని చనిపోతాయి అని ఈ
ఎందుకు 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 బతకవనా?
ఎందుకు చేపలు బతకవు?
ఈ పాస్టరు పాస్టర్ బొమ్మలు ఈ దీంట్లో గురించి అవి ముక్క పడితే ముక్కతో కొడితే గిన సచ్చాయి అని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
రానది కూడా రానది అయ్యా.
కానీ మట్టితో చేసిన బొమ్మలు నీళ్ళలో వేస్తే కరిగిపోతాయి కదా, అవి మనిషికి ప్రశాంతంగా తాగచ్చు కదా నీళ్ళు. అందుకు ఈ మట్టితోనే చేసిన బొమ్మలు మేలు కదా. ఏది గురించి మనం మట్టితో చేసిన అన్నం కానీ, మట్టి కుండలో నీళ్ళు కానీ, అన్నం కానీ తిన్నారంటే ప్రశాంతంగా ఉంటుంది, ఏ జబ్బులు తొలగిరావు. ఈ చెరువుల్లో అంటల్లో తినేటి అవి జబ్బులు వస్తాయి. అందుకు ఈ మట్టితో మేము బతుకుతున్నాం. ఇది మాకు సాయం చేయాలి. నా పేరు దస్తగిరయ్య.
మట్టి మట్టి మీకు ఏమన్నా సమస్య ఉందా?
మట్టి మట్టి
మట్టి తెచ్చుకోవడానికి మీకు ఏమైనా సమస్య ఉందా?
మట్టితో అయితే చాలా సమస్యగానే ఉంది నా.
తెచ్చుకునే దానికి మాకు ఇది సాయం చేయాలి.
మట్టి అయితే ఇబ్బందిగానే ఉంది.
అదే
ఎందుకు ఏ దేనికి సాయం చేయాలా? అంటే మీకు మట్టి సరిగా రావడం లేదా?
మట్టి
రేట్ ఎక్కువ ఉందా?
రేట్ ఎక్కువ ఉంది మట్టి అని చెప్పు.
మట్టి ఒక కుండకు మట్టి కానీ, ఇట్లా బొమ్మలకు మట్టి కానీ వీటితో ఇబ్బందులు పడుతున్నాము. అందుకు అది సాయం చేయాలి.
ఒకటి
అందుకు దాంతో మీరు ఎవరైనా కానీ సాయం చేయాలి సార్.
మట్టి మట్టి వచ్చేటట్టుగా తక్కువకు ఏమన్నా ఇప్పియాలని చెప్పు.
అన్న మాది కడప, మాది పాలంపల్లె. మట్టి విగ్రహాలు తయారు చేస్తాము మేము. మే మా నాయన తరం నుండి మేము మా అబ్బోళ్ళు అందరూ చేస్తున్నాము మట్టి విగ్రహాలే. కానీ పి పిఓపి వచ్చినప్పటి నుండి మట్టి విగ్రహాలకు వ్యాపారం తగ్గిపోయింది. పిఓపి బంద్ చేయాలని కోరుకుంటున్నాం మేము. ముఖ్యమంత్రిని కానీ పవన్ కళ్యాణ్ కానీ కోరుకుంటున్నాము మేము.
మీకు సంవత్సరం సంవత్సరం అంటే ఈ వినాయక చవితి వచ్చినప్పుడు మీకు ఎన్ని ఆర్డర్లు వస్తాయన్నా మామూలుగా?
మాకు ఆర్డరు రావడం ఒక ఐదు వందలు వెయ్యి అట్లా వస్తుంటాయి. అందుకనే మేము ఎక్కువ రావు. మేము రెండు వందలు మూడు వందలు అమ్ము అమ్ముతాము. ఎవరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వేసుకుపోతుంటారు. కొన్ని వేసుకుపోతారు, కొన్ని మేము అమ్ముతాము. మట్టి మాత్రం తోలుకోవడానికి పర్మిషన్ లేదు. మట్టి మాకు పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము అందరినీ, ప్రభుత్వాన్ని.